మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం కారణం, మరి నిన్న మన జిల్లా కలెక్టరేట్లో ఆర్ఈసిఎస్ కోసం జరిగినటువంటి ఒక కీలక సమావేశం మీద అక్కడ జరిగినటువంటి నిర్ణయాల మీద ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యులు గారు శ్రీ కొణతాల రామకృష్ణ గారి యొక్క అధ్యక్షతన APEPDCL CMD వారితో కూడా కూర్చోబెట్టి ఒక సమావేశంలో మరి ఇప్పుడు ఏదైతే ఏపీడీసీఎల్ ఆర్ఈసిఎస్ విలీనం జరిగిన తర్వాత మరి పాలిటెక్నిక్ కాలేజ్ ఒక అనాథలా మిగిలిపోయిందో దాని నిర్వహణ కూడా చూసే బాధ్యత లేకుండా పోయి విద్యార్థుల యొక్క పరిస్థితి ఏంటి, అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క పరిస్థితి ఏంటి, వారి జీతభత్యాల సంగతి ఏంటి, వారి నెలవారీ ఇంట్లో గడవాలంటే ఏ విధంగా జరుగుతుంది అనే అంశాలను కూడా పట్టించుకోకుండా కేవలం ఆర్ఈసిఎస్ని ఈపీడీసీలు విలీనం చేసిన తర్వాత దాని ద్వారా వచ్చే ఆదాయం మీదే లెక్కలేసుకుంటున్నారు తప్ప, మరి పాలిటెక్నిక్ కాలేజీలో వందల మంది విద్యార్థులు ఉన్నారు, ఇందులో పనిచేసే ఉద్యోగులు ఉన్నారు. ఈ విద్యార్థులందరూ కూడా రైతుల తాలూకు పిల్లలు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటని ఆలోచన చేయలేదు. మరి దాని మీద రామకృష్ణ గారు గెలిచిన దగ్గర నుంచి పలు దఫాలుగా ఉన్న సిబ్బంది వచ్చి రామకృష్ణ గారికి జరిగిన విషయాన్ని చెప్పిన తర్వాత దాని మీద కూలంకషంగా ఆలోచించి ప్రభుత్వంతో మాట్లాడి అసెంబ్లీలో కూడా దీని మీద చర్చ లేవనెత్తి అక్కడి నుంచి ఒక కంటిన్యూస్ ఫాలోఅప్ ద్వారా మరి నిన్న కీలక సమావేశంలో ఆర్ఈసిఎస్లో ఇప్పుడు ఈపీడీసీలో విలీనం జరిగిన తర్వాత ఆ పాలిటెక్నిక్ కాలేజ్ నిర్వహణ మళ్ళీ APEPDCL చూసే విధంగా మరి ఏదైతే గతంలో వచ్చినటువంటి జీతభత్యాలు 3 నెలల పాటు జీతభత్యాలన్నీ కూడా మరి రామకృష్ణ గారి చొరవతో వచ్చాయి. అయితే 6 నెలలు పెండింగ్ బకాయిలు ఉన్నటువంటి జీతాలన్నీ కూడా మళ్ళీ ఈపీడీసీఎల్ వారే ఇచ్చేలాగా, మరి తదుపరి నిర్వహణ కూడా APEPDCL వారే చేసేలాగా నిన్న నిర్ణయం జరగడం, అది రామకృష్ణ గారి కృషితో జరగడం నిజంగా చాలా కూడా ఆనందంగా ఉంది. ఎందుకంటే రైతుల పిల్లల తాలూకు భవిష్యత్తు పాడవకూడదని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి గతంలో ఉపాధ్యాయులందరూ కూడా వచ్చి నిర్వహణ కష్టమవుతుంది సార్, మరి వాళ్ళ దగ్గర నుంచి మేము ఏమైనా ఫీజు కలెక్ట్ చేయాలని అంటే సహకార రంగంలో రైతుల తాలూకు బాగు కోసం పెట్టిన ఈ కాలేజీలో మనం అలా ఒక రూపాయి కూడా విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేయకూడదమ్మా, దానికి నేనే నిర్ణయం చేస్తానని చెప్పి సరే రామకృష్ణ గారు చెప్పడం, అతి త్వరలోనే ఈ నిర్ణయం రావడం మాకు నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. అయితే ప్రభుత్వానికి కూడా మేము ఒక విషయాన్ని వినవిస్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఆర్ఈసిఎస్ని గత ప్రభుత్వ హయాంలో ఏపీఈపీడీసీలో విలీనం చేశారు. అనేక కారణాలు ఉన్నాయి. దాంట్లో రెగ్యులేటరీ సంస్థ జస్టిస్ నాగార్జున రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఏవైనా కావచ్చు.
కానీ ప్రభుత్వాన్ని మేము కోరుతుంది ఏంటంటే ఆర్ఈసిఎస్లోని సహకార రంగంలో నడపాలని కోరుతున్నాం. ఎందుకంటే అవినీతి చేసిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోండి. దాంట్లో ఏదైతే డిపాజిట్లు ఖాళీ చేశారో ఆ ఖాళీ చేసిన వ్యక్తుల మీద కానీ, లేకపోతే ఆదాయాన్ని గండి కొట్టి దాన్ని మళ్లించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. కానీ మళ్ళీ తిరిగి సహకార రంగంలో నడిపే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తే తద్వారా రైతులు బాగుపడతారు. మొత్తం ఈ రూరల్ ప్రాంతంలో ఉండేటువంటి రైతులందరూ కూడా మంచి మేలు జరుగుతుంది. వాళ్ళకి నాణ్యమైన విద్యుత్ తక్కువ ధరకే అందించగల అవకాశాలు బోలు తయారవుతాయి. కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. నిన్న కలెక్టరేట్లో జరిగిన సమావేశం సందర్భంగా మన మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కొణతాల రామకృష్ణ గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ RECS polytechnic college మీద వచ్చిన వినతులను తీసుకొని అసెంబ్లీలో దీని మీద సుదీర్ఘంగా చర్చించి నిన్న జరిగిన సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకొని పేద విద్యార్థుల తల్లిదండ్రుల తరపున, ఉద్యోగస్తుల తరపున ఈ నిర్ణయం తీసుకొని శుభపరిణామం చేయడం జరిగింది. దీనికి గాను పేద విద్యార్థుల తల్లిదండ్రుల తరపున, అట్లాగే ఉద్యోగస్తుల తరపున, కూటమి ప్రభుత్వం తరపున, ప్రజల తరపున మన శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.